క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈరోజు కూడా దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. మత్తయి సువార్త 6వ అధ్యాయము 34వ వచనం చదువుకుందాం. రేపటిని గూర్చి చింతింపకుడి, రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించును. ఏనాటి కీడు ఆనాటికి చాలును. ప్రియులారా, ప్రతి మనిషిని భయపెట్టేది భవిష్యత్తు. భవిష్యత్తు మొత్తం పూల పాన్పులా ఉండాలి అని అందరూ కోరుకుంటారు. బంగారు భవిష్యత్తు కోసము రకరకాల ప్రణాళికలు వేసుకుంటూ ఉంటారు. చదువుకున్న వారు ఒక మంచి ఉద్యోగం సంపాదించాలని, డబ్బున్నటువంటి వాళ్ళు ఏదైనా వ్యాపారం చేయాలని, పేదవాళ్ళు డబ్బు దాచుకోవాలని, ఇలా రకరకాల భవిష్యత్తు ప్రణాళికలు ప్రతి ఒక్కరికి ఉంటాయి. ప్రతి ఒక్కరూ భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని వారి అవసరాల కోసము డబ్బు దాచుకోవడం, ఆస్తులు కూడబెట్టుకోవడం పరిపాటైంది. భవిష్యత్ అనేది దేవునికి సంబంధించింది. రేపటిని గురించి చింతించొద్దని దేవుడు చెప్పినా మనం చింతిస్తూనే ఉంటాం. అందుకు కారణం దేవుని హృదయపూర్వకంగా నమ్మకపోవటమే. ఏనాటి కీడు ఆనాటికి చాలునని యేసు ప్రభు చెప్పింది. ఈరోజు ఏడుపు ఈ రోజుకు చాలే, మళ్ళీ రేపటి గురించి కూడా ఎందుకు ఏడవడం అని. రేపు ఏం జరుగుతుందో ఎవరూ చెప్పలేరు. రేపటి దాకా అవసరం లేదు. ఈరోజు రాబోయే గంట కూడా ఒక భవిష్యత్తే. ఈ గంట గడిచిన తర్వాత గంటలో ఏం జరుగుతుందో కూడా తెలియదు. అందుకే యాకోబు పత్రిక 4వ అధ్యాయము 14వ వచనంలో రేపేమి సంభవించునో మీకు తెలియదు అంటూ ఉన్నాడు. అయినా సరే భవిష్యత్తు గురించి భయము, చింత మనిషిని వెంటాడుతూనే ఉంటాయి. ఒక మనిషి తన జీవితకాలం మొత్తంలో శాయశక్తులా కష్టపడే కాలము 40 సంవత్సరాలు. అంటే సగటున 20 సంవత్సరాల ప్రాయం మొదలుకొని 60 సంవత్సరాలు వచ్చే వరకు మనిషి కష్టపడుతూనే ఉంటాడు. దేవుడు కొన్ని లక్షల మంది ఇశ్రాయేలీయులను అరణ్యంలో నడిపించిన కాలము 40 సంవత్సరాలు. ఈ 40 సంవత్సరాలు వాళ్ళు ఏమీ కష్టపడలేదు, పంటలు పండించలేదు, డబ్బు సంపాదించలేదు, వాళ్ళ బట్టలు చినగలేదు, కాలు వాయలేదు. 40 సంవత్సరాలు దేవుడు వారిని పోషించాడు. వాళ్ళు ఏది అడిగితే అది దేవుడు వారికి ఇచ్చాడు. అయితే వారిలో అవిధేయులైన వారు, విశ్వాసులు, అవిశ్వాసులు అరణ్యంలోనే చనిపోయారు. దేవుడు ఇశ్రాయేలీలకు చేసిన వాగ్దానాన్ని బట్టి వారిని ఐగుప్తు దేశం నుండి కనాను దేశానికి వారికి ఇష్టమున్నా లేకపోయినా నడిపించాడు. ఇప్పుడైనా దేవుడు ప్రతి ఒక్కరిని నడిపించడానికి ఎప్పుడు సిద్ధంగానే ఉంటాడు. అయితే మనిషి ముందుగా దేవుణ్ణి గుర్తించాలి. తన జీవితంపై దేవుని యొక్క అజమాయిషీని స్వచ్ఛందంగా అంగీకరించాలి. తన భవిష్యత్తును దేవుని చేతిలో పెట్టినప్పుడు మాత్రమే దేవుడు ఒక మనిషిని సరైన దారిలో నడిపిస్తాడు. అందుకే 55వ కీర్తన 22వ వచనంలో నీ భారము యెహోవా మీద మోపుము, ఆయన నిన్ను ఆదుకొనును అన్నటువంటి వాక్యాన్ని నమ్మిన వాళ్ళు దేవుని మీద ఆధారపడతారు. కాబట్టి వాళ్ళకి భవిష్యత్తుని గురించిన చింత వారికి ఉండదు. అందుకే మత్తయి సువార్త 11వ అధ్యాయము 28వ వచనంలో, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును అని యేసు ప్రభు ఇచ్చినటువంటి పిలుపును నమ్మి దేవుని మీద భారం వేస్తారు. దేవునిని నమ్మని వాళ్ళు తమ భవిష్యత్తు గురించి భయపడుతూనే ఉంటారు. దేవునిని నమ్మి నీ భారము ఆయన మీద వేసి నీ భవిష్యత్తును దేవునితో చేతిలో పెట్టడానికి ఈరోజు నువ్వు సిద్ధంగా ఉన్నావా? సిద్ధంగా ఉన్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, మేము ఈ లోకంలో జీవించినంత కాలము భవిష్యత్తు గురించి ఆలోచించకుండా నీవు మమ్మల్ని పోషించుతున్నావన్న విశ్వాసాన్ని నమ్మి నీ అందరి నమ్మికతో నీపై ఆధారపడేలా మాకు సహాయం చేయమని యేసయ్య నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.